ఇది చూడు,
In this video. Viewers, I'm being joined by my colleague Arawat. Arawat, we have accessed a video.
చూసినావు కదా, నిన్న ఏప్రిల్ 22 అనంతనాగ్ జిల్లా పహల్గామ్ అనే ఏరియాలో బైసరిన్ అనే ఒక లోయ, అదొక టూరిజం పార్ట్, చాలామంది విజిట్ చేస్తారు అక్కడికి. ఎవరు ఊహించుండరు, రెప్పపాటు క్షణంలో మన ఇండియన్ ఆర్మీ యూనిఫామ్లో టెర్రరిస్ట్ నా కొడుకులు వచ్చి బుల్లెట్ల వరుసను దింపిర్రు ఆ 28 మందికి. వీళ్ళ పైశాచికత్వానికి ఆ 28 మంది అమాయకులు అక్కడనే ప్రాణం విడిచిర్రు. ఇందులో ఇద్దరు విదేశీయులంట, ఇంకొంతమంది అయితే తీవ్రంగా గాయపడ్డారు. ఇక్కడ ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ లుచ్చగాళ్ళు ఎటాక్ చేసి పారిపోయిన తర్వాత ఒక అర్ధగంట 20 నిమిషాల తర్వాత మన ఇండియన్ ఆర్మీ అక్కడికి వచ్చి బాధితులకు హెల్ప్ చేయబోతే ఆ ఇండియన్ ఆర్మీ యూనిఫామ్ చూసి మళ్ళీ వీళ్ళే వచ్చిర్రేమో అని చెప్పేసి భయంతో ఇంకింత భయపడ్డారు. ఈ ఉగ్రవాది కుక్కలు ఎట్లా దాడి చేసిర్రంటే, పర్యాటకుల పేర్లు తెలుసుకొని హిందువులా కాదా అని నిర్ధారించుకొని, అట్లనే ప్యాంటుడో తీసి ఖురాన్లో ఉన్న కొన్ని వాక్యాలు చదవమని ఇలా ఇట్లా కన్ఫర్మ్ చేసుకొని మరీ చంపేశారు. ఎంతటి దారుణం ఇది. అరే ఆఖరికి మంజునాథ్ ఫ్యామిలీ కూడా వీళ్ళు పాపం దేనికంటే ఒక ముందు ఒక చిన్న వీడియో తీసుకున్నారు, అది కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకున్నారు, ఒక బ్లాగ్ వీడియో లాగా, అది కూడా చూడరు.
मैं मंजुनाथ, शिवमोगा, कर्नाटक से। हम इंडियन ट्रैवल स्टोर्स में बुक करके कश्मीर प्रवास में आए हैं। अब हमारा कश्मीर टूर का दूसरा दिन है।
कल हम बोट हाउस में ठहरे थे। बोट हाउस तो बहुत अच्छा था। अब हम शिकारा राइड कर रहे हैं।
शिकार राइड कर रहे हैं कश्मीर में।
शिकारा राइड करवा रहे हैं मोहम्मद रफीक जी और हमारा सब टूर ऑर्गेनाइज किया है Kajal Thakur ji, Indian travel store से।
बहुत अच्छा लगा, बहुत अच्छा सर्विस। धन्यवाद, thank you.
Thank you Kajal ma'am.
आपने आप बोले ना मुझे।
मैं यहाँ पर थी, क्या बोलते, भेलपूरी खा रही थी, मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
हाँ ठीक है, यहाँ पे
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
नहीं नहीं नहीं, आप टेंशन मत लो। अब बेटा आप यहाँ पे रहो, हम साथ में। मैडम ये जो वहीद साहब है प्रेसिडेंट, आप टेंशन मत लो, हम बचा देंगे, कोई बात नहीं।
मेरे पति को बचा लो, प्लीज भगवान के लिए बचा लो।
भैया तकरीबन फोन दब सिमन your रीजन क्या है। ठीक है, हम बचा देंगे ना, आप टेंशन मत लो। मैं आ रहा हूँ। मैं कहाँ पे आपका ये हस्बैंड?
పాపం ఆ దంపతులు కూడా అనుకోలేరేమో ఇదే వాళ్ళ చివరి ఆనందం అని. వాళ్ళను కూడా ఎంత నిర్దాక్షిణ్యంగా అతన్ని ఆమె హస్బెండ్ని చంపేశారంటే మంజునాథ్ని, ఆమె కూడా వాళ్ళ పిల్లలు కూడా మమ్మల్ని కూడా చంపేయరు అన్నా కూడా చంపేయలే, పోయి మీ మోడీకి చెప్పుకోరా అని అన్నారట. ఎంత దారుణం అంటే ఇది. ఈ నా కొడుకుల్ని ఎట్లా చంపాలంటే మామూలుగా మన ఆర్మీ వీళ్ళని దొరకబట్టేసి బుల్లెట్లు ఇడద్దు, ఒక్కొక్క కాలు చేతు అవయవాలు అన్నీ కోసుకుంటా ముక్కలు ముక్కలు బతుకుండగానే వారేయాల ఈ నా కొడుకుల్ని. ఇంకొకసారి అటాక్ చేయాలంటే ఇండియా మీదకి ఉచ్చబడిపోవాలి. చిచ్చి, ఏం కల్చర్లో బతుకుతున్నాం రా భయ్ మనం. ఎన్ని రోజులు రా ఈ బాధలు, భయం భయంతో ఎన్ని సంవత్సరాలు బతకాలరా. ఇంకా ఇంకా గట్టిగా ఆలోచించాలంటే మనకున్నది ఒకటే దేశం, అందులో ఉన్నది మనమే హిందూస్. మన పరిస్థితే ఇట్లున్నది, అది కూడా మన దేశంలోనే జరిగింది. అరే పాపం పెళ్ళై పారాని కూడా ఆరలేదు ఒక జంట హనీమూన్ కానీ అక్కడికి వెళ్తే వాళ్ళని కూడా నిర్దాక్షిణ్యంగా ఆమె భర్తను అక్కడ చంపేసి ఆమెను అక్కడనే ఇడిచబెట్టేసారు. ఒకసారి విజువల్ చూడుర్రి. మొత్తం బాధితులు ఎక్కడెక్కడి వాళ్ళంటే యూపీ, కర్ణాటక, ఒడిస్సా, మన ఆంధ్రాకు చెందిన ఒక బ్యాంక్ ఎంప్లాయీ కూడా రిటైర్డ్ అతను కూడా ఉన్నాడు అందులో. మొత్తానికి ఈ పాకిస్తాన్కి పని చేస్తున్న లష్కరే తోయిబా టీఆర్ఎఫ్ ఈ సంస్థ మేమే చేసినామని ఒప్పుకుంది. ఒకవేళ వీళ్ళు ఒప్పుకోకుంటే మన దగ్గర ఉన్న కొంతమంది లుచ్చగాళ్ళే అరే పాకిస్తాన్ మీదకి ఎందుకు అబండాలు ఇస్తుర్రు, మన గవర్నమెంటే ఈ రాజకీయాల కోసము మన ఆర్మీతోని మన వాళ్ళని చంపేసిర్రు అని చెప్పి కామెంట్లు పెట్టేవాళ్ళు వీళ్ళు, అవునా కాదా? ఈ టీఆర్ఎఫ్, ఈ లష్కరే తోయిబా వీళ్ళ బాధ ఏంటంటే కాశ్మీర్ కేవలం ముస్లింలదేనట. ఈ కాశ్మీర్లకు హిందువులు, ఈ ముస్లింయేతరులు ఇంకెవ్వరు కూడా ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ టూరిజం డెవలప్ కాకూడదు. ఎప్పుడైతే ఈ ఆర్టికల్ 370 రద్దు చేసిర్రో 2019 నుంచి వీళ్ళు మరింత ఎక్కువ దాడులు చేయడానికి ఒక గ్రూపును క్రియేట్ చేసుకుంది. ఈ దాడులు జరిగేప్పటికీ మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు సౌదీలో పర్యటిస్తున్నారట. అప్పటికప్పుడు ఈ విషయం తెలుసుకొని ఎంబటిని ఇండియాకి రావాల్సి వచ్చింది, రావాల్సిందే. ఒకసారి ఇది కూడా చూడుర్రి. నిన్న మన Indian cricketers DSP Siraj Mohammed and Shami, Mohammed Shami వీళ్ళు ఆల్ ఐసన్ పహల్గామ్ అని ఒక పోస్ట్ పెడితే దాని కింద కామెంట్లు వీళ్ళ ఒకసారి ఈ ఎమోజీస్, వీళ్ళ లాఫింగ్ ఎమోజీస్ ఒకసారి ఎవరో ఒకసారి చూసి కన్ఫర్మ్ చేసుకోర్రి. అది కూడా మన ఇండియానే. ఒకసారి చూడుర్రి, ఇక్కడ చూస్తే మొత్తం కన్ఫర్మ్ చేసుకోర్రి ఎవరన్నది. ఎందుకు వీళ్ళకేం పైశాచికానందం రా భయ్, నాకు అర్థం అవ్వట్లేదు.
ఖచ్చితంగా చెప్తున్నా, రేపు మాత్రం గట్టిగా పనిష్మెంట్ ఉంటుంది నా కొడుకులకి. పాకిస్తాన్ నామ రూపం లేకుండా పోవాలి. అయితేనే ఈ దాడులు ఇప్పటికైనా ఆగుతాయి. లేదు అని ఈసారి కూడా వదిలేస్తే ఇంకోసారి కూడా జరగచ్చు. ఖచ్చితంగా ఒక్కొక్కరిని ఏరి పారేయాల్సిన టైం ఇప్పుడే ఆసన్నమైంది. అయితేనే ఈ చనిపోయిన బాధితుల ఆత్మ శాంతిస్తుంది. లేదంటే ఇంకా దాడులు జరగాలి. ఈరోజు ఇట్లనే చూసుకుంటా కూర్చుంటే రేపు మన ఇంటికి వచ్చి దాడి చేస్తారు. నిన్న వెస్ట్ బెంగాల్, మొన్న బంగ్లాదేశ్, నిన్న కాశ్మీర్, రేపు మన విలేజ్. ఎంతసేపు ఊర్లోకి కూడా రావచ్చు. ఇంకా మనము కులం కులం అని కొట్లాడుకొని చేద్దాం రా భయ్. అసలు మనం కమ్యూనిటీగా ఉండడు ఎప్పటికీ కాదు. మనకు కుల రాజకీయాలు కావాలి, కులాలు కావాలి. ఇందులోనే నిమగ్నం అవుతాం మనం ఎప్పటికీ, అంతే. అసలు యాక్చువల్లీ నేను కొత్తగా పెట్టిన ఛానల్ ఇది. ఒక బ్లాగు, ఒక ఫన్ను జోను, ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోలు చేయాల్సి వస్తుంది అని అనుకున్నా. కానీ ఫస్ట్ ఫస్ట్ ఈ లాంగ్ వీడియో, ఫస్ట్ వీడియో ఇదే చేయాల్సి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. నిజంగా ఇది ఒక బాధాకరణం. ఇదే లాస్ట్ కూడా కావాలని నేను అనుకుంటున్నా. నిజంగా ప్రతి ఒక్కళ్ళు రైజ్ చేయాల్సిన టైం వచ్చింది. మన వాయిస్ని రైజ్ చేయాల్సిందే. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ పెట్టండి. నేనైతే లైక్, సబ్స్క్రైబ్ దీనికి అడగను. జస్ట్ మీ నుంచి నాకు కామెంటే కావాలి. ఉంటా.